ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయేరా, చెట్టు చెట్టుకి చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా. నిద్ర లేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా, నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకము ధర్మమురా, బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికి నేర్చుకో నా కొడుకా, బతికి నేర్చుకో నా కొడుకా. నిన్ను తిడితే వాళ్లకు తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను, ఒద్దిగా నేర్చి ఓర్చుకొనుండు ఓపికతోని నా కొడుకా. రాళ్ళు రప్పులు దారులు నీవి, అడుగులు పదిలం ఓ కొడుకా, మెత్తటి కాళ్ళు ఒత్తుకపోతాయి చూసుకొనడవర నా కొడుకా. సుక్కలు దిక్కులు నేస్తులు నీకు, సక్కగా బతుకు ఓ కొడుకా, ఒక్కని వనుకొని దిగులైపోకు, పక్కనే ఉంటా నా కొడుకా. పానము నీది పిట్టల తోటది, ఉచ్చుల పడకు ఓ కొడుకా, ముళ్ళ కంపలో గూడు కట్టెట్ నేర్పుత ఒడగర నా కొడుకా. ఏ దారిలో నువ్వు పోతున్నా, ఏ గండము నీకు ఎదురైనా, ఏ కీడు ఎన్నడు జరగదు నీకు, అమ్మె దీవనిది నా కొడుకా. ఏ దిక్కులు నీతో కదిలేను, ఆ సుక్కలు దిష్టి తీసేను, ఏ గాలి ధూళి సోకదు నిన్ను, అమ్మ దీవెనిది నా కొడుకా. ఏ పిడుగులు చప్పుడు వినబడినా, ఏ భూచోడికి నువ్వు భయపడినా, ఏ చీకటి నిన్ను ఏమి చేయదు, అమ్మ దీవెనిది నా కొడుకా, అమ్మ దీవెనిది నా కొడుకా. ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయెనురా, చెట్టు చెట్టుకే చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా.
నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారెనురా, నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా. బడిలో నేర్పని పాఠం ఇదిరా, బతికి నేర్చుకో నా కొడుకా, బ్రతికి నేర్చుకో నా కొడుకా.